ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ నిరసనలను ఉధృతం చేశారు. న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరుతున్నారు. అందులో భాగంగా హన్మకొండలో ఉద్యోగులు శివపార్వతి వేషధారణలో వినూత్నంగా ఆందోళన వ్యక్తం చేశారు. ఏకశిలా పార్కు నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. కాళోజీ జంక్షన్లో నృత్యం చేస్తూ నిరసన తెలిపారు. హామీలను వెంటనే నెరవేర్చాలని విజ్ఞప్తి చేస్తూ కాళోజీ, అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రం అందజేశారు. మరోవైపు నల్గొండలో ఉద్యోగులు శాంతియుత మహార్యాలీ నిర్వహించారు. క్లాక్ టవర్ కూడలిలో ఉద్యోగులంతా కలిసి నిరసన ప్రదర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే తమను క్రమబద్దీకరించాలని డిమాండ్ చేశారు.
మేము 24 రోజుల నుంచి నిరవధిక సమ్మె కొనసాగిస్తుంటే దీనిపైన స్పందించకుండా ఉండడం అనేది ఎంతవరకు భావ్యమని అడుగుతున్నాం. కడుపేద కుటుంబాలు ఉన్నటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా రోడ్డుపై ఎక్కి 24 రోజులు అవుతుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో రెగ్యులరైజేషన్ హామీని యావత్ తెలంగాణ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తూ వెంటనే పే స్కేల్ అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ యొక్క డిమాండ్లను నెరవేరుస్తూ మీరు ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చాలని నల్గొండ జిల్లా శాఖ పక్షాన, యావత్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.